Basara IIITలో విద్యార్థులకు సీట్ల కేటాయింపు వివాదాస్పదంగా మారడానికి కారణమేంటి? ఇందులో బడుగు బలహీన వర్గాలకు నష్టం తెచ్చిపెట్టే అంశమేంటి? ఎస్టీ కేటగిరీతో సమానంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి సీట్లొస్తే బడుగు విద్యార్థులు నష్టపోవాల్సిందేనా? కొత్తగా వచ్చిన రిజర్వేషన్లు ఎవరి కొంప ముంచుతున్నాయి?
నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్ కోసం వచ్చిన దరఖాస్తులను పరిశీలించిన అధికారులు ఎంపికైన విద్యార్థుల జాబితాను ప్రకటించారు. అందులో ఎస్టీ కేటగిరీ వారితో సమానంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి 196 సీట్లు దక్కాయి. వీరికి రిజర్వేషన్ పరంగా కేవలం 564 మార్కులు వస్తే సీటు దక్కగా ఎస్టీలకు మాత్రం 569 మార్కు సాధిస్తే తప్ప సీటు రాలేదు. బీసీబీ కేటగిరీకి మాత్రం 578 మార్కులు రావాల్సి ఉంది. ఈడబ్ల్యూఎస్ వారికి 540 వచ్చినా ట్రిపుల్ ఐటీలో సీటు సాధించారు. అదే బీసీబీలో మాత్రం ఓ విద్యార్థినికి 10వ తరగతిలో 552 మార్కులు వచ్చినా ఆమెకు మాత్రం ట్రిపుల్ ఐటీలో సీటు రాలేదు. అన్ని రిజర్వేషన్ కేటగిరీల కంటే అత్యంత తక్కువ కటాఫ్ మార్కులు ఉన్నది మాత్రం ఈడబ్ల్యూఎస్ కు మాత్రమే. ట్రిపుల్ IT మొత్తం కటాఫ్ మార్కుల్లో అందరికంటే తక్కువ అంటే కేవలం 564 మార్కులు వస్తే సీటు సాధించింది మాత్రం ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్లు మాత్రమే. దీంతో బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రిజర్వేషన్లకు అనుగుణంగా ఓసీల్లో 15 మంది, ఈడబ్ల్యూఎస్ వారు 196 మంది, బీసీఏ 161 మంది, బీసీబీ 386 మందికి సీట్లు వచ్చాయి. SC1 కేటగిరీలో 19 మందికి, SC2 కేటగిరీలో 156 మందికి, SC3 111 మందికి సీట్లు దక్కాయి. ఎస్టీల్లో 196 మందికి మాత్రమే సీట్లు దక్కాయి. ఓసీ ఈడబ్ల్యూఎస్ కలిపి 211 సీట్లు సాధించారు. అంటే ఎస్టీ కేటగిరీ కంటే ఓసీ వాళ్లకు దక్కింది అదనంగా 15 సీట్లు. మొత్తం 1690 సీట్లలో ఈడబ్ల్యూఎస్ ఓపెన్ వారికి దక్కిన సీట్ల సంఖ్య సుమారు 211గా ఉంది. తమకు తీరని అన్యాయం జరుగుతుందని బడుగు బలహీన వర్గాలు ఆవేదన చెందుతున్నాయి.
ఈడబ్ల్యూఎస్ కోటా పేరుతోటి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన దాంట్లో 10% ఈడబ్ల్యూఎస్ కోటా కింద కేటాయిస్తున్న పరిస్థితి ఉంది. ఆ ఈడబ్ల్యూఎస్ కోటాలో నిన్న ట్రిపుల్ IT Basara కింద 196 మంది ఈడబ్ల్యూఎస్ కింద సీట్లు సంపాదించడం జరిగింది. అలాగే ఎస్టీకి సంబంధించి మనం చూసుకుంటే కూడా 196 మంది ఈరోజు సీట్లు రావడం జరిగింది. కింది అట్టడుగు వర్గాలు, కింది కులాలు, పేదలు, సమాజానికి దూరంగా బతుకుతున్న ఎస్టీలకు సమానంగా ఈరోజు రెడ్డీస్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ కోటా కింద రెడ్డీస్ కానీ పెద్ద కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కూడా సమానంగా సీట్లు రావడం అనేది ఇది సామాజిక అంతరాన్ని పెంచుదది తప్ప ఇది తగ్గించదు.
మొత్తం 1690 సీట్లకు గాను బాసరకు 1509 మంది, మహబూబ్ నగర్కు 181 మందిని సెలెక్ట్ చేశారు. ఇక జిల్లాల వారీగా చూస్తే ఈడబ్ల్యూఎస్ 801 దరఖాస్తు చేసుకోగా అందులో 196 మందికి సీట్లు వచ్చాయి. ఓసీల్లో 251 మంది అప్లికేషన్లు వస్తే అందులో 15 మందికి సీట్లు దక్కాయి. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీల్లో వేల సంఖ్యలో దరఖాస్తులు వస్తే సీట్లు వచ్చింది మాత్రం 200 లోపే. కొత్తగా తెచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కేవలం బీసీనే కాదు, ఆఖరికి ఎస్సీ, ట్రైబల్స్ ను సైతం తీవ్రమైన దెబ్బ కొడుతున్నాయి.
196 సీట్లు ఈడబ్ల్యూఎస్ పేరు మీద వచ్చినాయి. ఇంకా ఓసీలు అయితే అది కామన్. అది బీసీ విషయాన్నే మాట్లాడుతున్నాను నేను. కాబట్టి బీసీఏలో 161, బీసీబీలో 386, బీసీడీలో 16. ఈ విధంగా చూస్తుంటే ఇంత బీసీ జనాభాలో అదే జనాభాలో ఎక్కువ ఉన్నా కానీ దీంట్లో పంపకాలు మాత్రం బాగా అన్యాయం జరిగిందని మేము దీన్ని పూర్తి ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ జనాభా ఎంత ఉంటుంది, జనాభా కంటే అధికంగా వాళ్ళు లాభం పొందుతున్నారు. ఈ రోజు చూస్తుంటే జనాభా 10% కూడా ఉండరు వాళ్ళు. కానీ 10% కంటే వాళ్ళు పేద ప్రజలు ఎంత ఉంటారు? ఈడబ్ల్యూఎస్లో పేద ప్రజలు ఉండేది ఒక 2-3% ఉంటారు. కానీ 10% రిజర్వేషన్ అమలు జరుపుతున్నారు.
ఓసీ కేటగిరీలో ఉన్న విద్యార్థులు ఆర్థికంగా వెనకబడిన వారని సర్టిఫికెట్లు తీసుకుంటే వారికి 196 సీట్లు వచ్చాయి. అలాగే అదే ఓసీల్లో ఉన్న 15 మందికి సైతం సీట్లు వచ్చాయి. వాస్తవానికి నిజంగా వారు ఆర్థికంగా వెనకబడిన వారేనా అని ఆధారాలు చూడాలి, లేదా సర్టిఫికెట్లు సృష్టించారా అనేది పక్కన పెడితే అసలు ఆ రిజర్వేషన్ తొలగించాలని మిగతా వర్గాలు డిమాండ్ చేస్తున్నాయి. కేవలం Basara IIIT సీట్ల కేటాయింపులోనే ఇంత అన్యాయం జరిగితే ఉద్యోగాల ఎంపిక, ఇతర సీట్ల కేటాయింపులో బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఎక్కువగా నష్టపోతున్నామంటున్నారు.